ఎంతో కష్టపడి చేస్తున్నాం కదండి. Please like, share and subscribe. ఒక ఊరిలో రామయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతని వద్ద ఒక గాడిద, ఒక కుక్క ఉండేవి. ఆ వ్యాపారి ప్రతిరోజు గాడిద మీద బట్టల మూటలు వేసి బజారుకు తీసుకువెళ్ళి అమ్ముతూ ఉండేవాడు. ఆ వ్యాపారి తన పట్ల దయ లేకుండా ఉంటున్నారని ఆ గాడిద ఎంతో బాధపడేది. నాతో పాటు ఉన్న కుక్క మాత్రం ఏ పని చేయదు, ఖాళీగానే ఉంటుంది. అయినా సరే దానికి మాత్రం పాలు మాంసం పెట్టి పోషిస్తున్నాడు. నాకు మాత్రం కుళ్ళిన మిగిలిపోయిన ఆహారాన్ని పెట్టి నా చేత చాకిరీ చేయించుకుంటున్నాడు అని ఆ గాడిద రోజు బాధపడేది. కానీ ఆ కుక్క మాత్రం వ్యాపారి ఇంటికి రాగానే తోక ఊపుకుంటూ వ్యాపారి దగ్గరికి వెళ్ళిపోతుంది అని గాడిద ఎప్పుడూ అనుకునేది. అప్పుడు ఆ కుక్క గాడిదతో ఇలా అంది. ఇలా కాదు అని ఆలోచించి ఆ గాడిద ఆ కుక్కతో వెళ్ళి ఇలా మాట్లాడుతూ, నీకేం సంతోషంగా యజమాని రాగానే తోక ఊపుకుంటూ వెళ్తావు. అదే నేనైతే ఉదయం నుంచి రాత్రి వరకు మూటలు మోస్తూనే ఉండాలి అని ఆ గాడిద ఆ కుక్కతో వెళ్ళి గొడవ పడుతుంది. నువ్వే రోజు సుఖంగా ఉండావు, నేను మాత్రం రోజు రాత్రులు నిద్ర లేకుండా ఇంటికి కాపలా ఉండాల్సి వస్తుంది. అదే నువ్వైతే చక్కగా వ్యాపారితో బజారుకు వెళ్ళి రాత్రికి ఇంటికి వచ్చి సంతోషంగా నిద్రపోతావు. అదే నేను మాత్రం రోజు రాత్రులు నిద్ర లేకుండా మేల్కొని ఉండాల్సి వస్తుంది అని ఆ కుక్క గాడిదకి చెబుతూ బాధపడుతూ ఉంటుంది. కుక్క గాడిద కలిసి ఇదే విషయమై మాట్లాడుకొని, నా పని నువ్వు చెయ్యి, నీ పని నేను చేస్తా అని కుక్క గాడిద మాట్లాడుకొని ఆ వ్యాపారికి చెప్పారు. వ్యాపారి కూడా సరేనని ఒప్పుకున్నాడు. అప్పుడు ఉదయం లేవగానే ఆ వ్యాపారి బట్టల మూటను తీసుకొని కుక్క మీద వేసి బజారుకు తీసుకువెళ్ళాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి ఆ కుక్క దాని మీద ఉన్న ఆ బరువుని మోయలేక కుయ్యో మొర్రో అంటూ కూలబడిపోయింది. ఇప్పుడు గాడిద వంతు వచ్చింది. అక్కడ ఆ గాడిద రాత్రంతా మేలుకొని కుక్కలాగా కాపలా కాస్తూ అరవడం మొదలుపెట్టింది. ఆ గాడిద అరుపులకు చుట్టుపక్కల ఉన్న జనానికి నిద్ర పట్టక ఆ గాడిద వద్దకు కర్రలతో వచ్చి గొడ్డును బాదినట్టు బాదారు. దానితో ఆ కుక్కకి గాడిదకి బాగా బుద్ధి వచ్చింది. ఎవరి పనులు వాళ్ళు చేస్తే ఎటువంటి ఇబ్బంది రాదు అని ఇద్దరికీ తెలిసి వచ్చింది. Please like, share and subscribe.